హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన పూర్వీకులు కలలోకి ఎందుకు వస్తారు? చనిపోయిన పూర్వీకులు కలలోకి వస్తే ఏం జరుగుతుంది? అసలు దాని అర్థం ఏంటి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాత్రి పడుకున్న సమయంలో కలలు రావటం సర్వసాధారణమైన విషయం. ప్రతిరోజు మనకు కలలో ఎన్ని రకాల కలలు వస్తుంటాయి. అయితే కొన్ని సందర్భాలలో గతంలో జరిగిన సంఘటనలు కూడా కలల రూపంలో వస్తూ ఉంటాయి. అయితే మనకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కలలో వచ్చే అర్థాలకు స్వప్నశాస్త్రంలో పలు విషయాలను పేర్కొన్నారు. చనిపోయిన మన పూర్వీకులు మన కలలోకి రావటం, అలా వచ్చినప్పుడు మనకి మంచి జరుగుతుందా లేదా, వాళ్ళు ఏదైనా మనకి చెప్పడానికి వచ్చారా, ఇలాంటి ఎన్నో అనుమానాలు వస్తుంటాయి. మరి రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది, దీని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ఆచారాల ప్రకారం చనిపోయిన వాళ్లకు కర్మ, అలాగే వాళ్ళని ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ సంవత్సరికం కూడా చేస్తారు. పురాణాల ప్రకారం అలా క్రమం తప్పకుండా సంవత్సరికం చేసే కుటుంబాలలో మంచి జరుగుతుందని చెప్తారు. అలాగే చనిపోయిన పూర్వీకుల ఆశీస్సులు కూడా వారిపై ఉంటాయని పండితులు చెప్తున్నారు. చనిపోయిన వాళ్ళు నవ్వుతూ లేదా ఆశీర్వదిస్తూ ఉన్నట్లు కనిపిస్తే మనకేదో మంచి జరగబోతోందని అర్థం. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే మధ్యలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే పూర్తి చేయడం కష్టమవుతున్న సమయంలో మీరు ఇబ్బందుల నుండి బయటకి రావడానికి ఎవరైనా మీకు తెలిసిన పెద్దవాళ్ళు సహాయం చేస్తే అది పరోక్షంగా మీ పూర్వీకులు మీకు సహాయం చేసినట్లే. మీ పూర్వీకుల ఆశీస్సులు అలా వారి రూపంలో వచ్చి మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. మీ పూర్వీకులు యాక్సిడెంట్ లాంటి వాటిలో కాకుండా సహజ మరణానికి గురి అయితే ఖచ్చితంగా వారు మీ మంచిని కోరుకుంటారు. వారు మీ కలలో వస్తే మీరు చేస్తున్న పనులు, ఇంకా చేయబోయే పనులు సరిగ్గా పూర్తి అవ్వాలని, మీరు జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళాలని వారు కోరుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. మీకు అనుకూల సమయంలో డబ్బులు వచ్చినా, కొత్త వ్యాపారాలు ఏమైనా ప్రారంభించినా, తలపెట్టిన పనులు సమయానికి పూర్తి అయినా, అలాగే ఎప్పటి నుండో వాయిదా పడిపోయిన పనులు పూర్తయినా కూడా అందులో పూర్వీకుల ఆశీస్సులు కొంత ప్రాతినిధ్యం వహిస్తాయి. అది కూడా ప్రత్యేకించి కర్మల సమయంలో ఇలాంటి సంఘటనలు ఎదురైతే ఖచ్చితంగా అందులో మీ పూర్వీకుల ఆశీస్సులు తప్పకుండా ఉన్నట్టు అర్థం.
మీరు మీ తోబుట్టువులను, తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ ఉన్నట్లయితే మీ చనిపోయిన పెద్దవాళ్ళ దీవెనలు మీకు మెండుగా ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్వీకులు కలలో కనిపించినప్పుడు జరిగే విషయాలు. పాములు జంట కలయిక కలలోకి వస్తే మన పితృదేవతల పేరుతో దీపాన్ని వెలిగించి పూర్వీకులకు శాంతి చేయాలని, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. పితృదేవతలకు సంబంధించిన కలగా దీనిని భావించాలని చెప్తున్నారు. చనిపోయిన వ్యక్తి కలలో కోపంగా కనిపిస్తే ఆ వ్యక్తి మీ నుంచి ఏదో ఆశిస్తున్నారని అర్థం. వారు బతికున్న సమయంలో మీతో ఏదైనా తీరని కోరిక గురించి తెలిపినట్లయితే దానిని పూర్తి చేయడానికి ప్రయత్నించాలని పండితులు చెబుతున్నారు. మన పూర్వీకులు కానీ మన కుటుంబ సభ్యులు కానీ కలలో ఏమి మాట్లాడకుండా బాధతో కనిపిస్తే మనం ఏదో తప్పు చేయబోతున్నట్లు మనకు సంకేతం ఇస్తున్నట్లు అర్థం. ఇలా చనిపోయిన మన పెద్దలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు కలలో కనిపించినప్పుడు వారు కోరుకున్నది చేస్తే వారి ఆత్మ శాంతిస్తుంది. ఇక ఒకవేళ మీ కుటుంబానికి చెందిన మరణించిన వ్యక్తి కలలో కనిపిస్తే శుభప్రదమని పండితులు చెప్తున్నారు. మీరు త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నారని అర్థం చేసుకోవాలి. చనిపోయిన వ్యక్తి ఒకవేళ కలలో నవ్వుతున్నట్లు కనిపిస్తే చనిపోయిన వ్యక్తి సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలాంటి కలలు మీకు వస్తే మంచి జరగనుందని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతూ ఉన్నారు. చనిపోయిన వారు మీ కలలో ఆకలితో ఉన్నట్లు కనిపిస్తే పేదలకు దానం చేయాలని అర్థం. పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేయాలని చెబుతున్నారు. చనిపోయిన వారు మీ పాదాల వద్ద నిలబడితే అది అశుభ సూచనగా చెబుతున్నారు. ఇలా కనిపిస్తే రానున్న రోజుల్లో జీవితంలో కొన్ని సంక్షోభ పరిస్థితులు వస్తాయని పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకులతో కలిసి భోజనం చేస్తే అది మంచి కలగా భావించాలని కలల శాస్త్రం చెబుతోంది. ఈ కల వస్తే మీకు మంచి జరగనుందని అర్థం. మన పూర్వీకుల మన కలలోకి రావడానికి దాదాపుగా ఉన్న కారణం వారు మన మంచిని కోరుకోవడమే. మనకు ఏదో ఒక రూపంలో వారి సహాయాన్ని అందించడానికి అని పురాణాలలో చెప్పబడింది. అలాగే మీకు ఎలాంటి కలలు వస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.